మంచిర్యాల జిల్లా గ్రామంలోని నెలకొన్న సమస్యలను త్వరితగతిన పరిష్కరించేలా చర్యలు చేపడతామని ఖానాపూర్ నియోజకవర్గ శాసనసభ్యులు వెడ్మ బొజ్జు పటేల్ పేర్కొన్నారు. మంగళవారం ఉదయం జన్నారం మండల కేంద్రంలో పొద్దు పొడుపు బొజ్జన్న మార్నింగ్ వాక్ కార్యక్రమం నిర్వహించారు. ప్రజల వద్దకు వెళ్లి వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకుని ఆ సమస్యలను పరిష్కరిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. గ్రామాలను అన్ని విధాలుగా సుందరంగా తీర్చిదిద్దేందుకు గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, త్రాగునీరు అందించేందుకు బోర్డులు వేశామని తెలిపారు. ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లు ఇచ్చామని, ఇండ్లు రాని పేదలకు రెండవ విడతలో ఇందిరమ్మ ఇండ్లను ఇస్తామని అన్నారు. పేదల సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సంక్షేమ పథకాలను అమలు చేస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గడ్డి రాకలేదు సార్.
ఇబ్బంది బాగుంది.
ఇల్లు ఉన్నాయి కానీ రోడ్డు సార్.
చూడడానికి వచ్చిన మీ అందరికీ మాటిచ్చిపోతున్నా. నెక్స్ట్ ఇప్పుడైతే వర్షాకాలం సీజన్, ఇప్పుడు రోడ్డు ఇమ్మీడియట్లీ వేయరాదు వేయరాదు కూడా. కానీ నెక్స్ట్ వర్షాలు బంద్ అయిన వెంటనే మీ దగ్గర రోడ్ పనులన్నీ కూడా స్టార్ట్ చేస్తాం.
సార్, ఇక్కడ ఇల్లు లేదు సార్ మాకు సార్.
ఏమైందా, రోడ్డు విత్ నాలీలు ఇవన్నీ కూడా చేసే బాధ్యత నాది. ఓకేనా?
ఓకే సార్.
వాస్తవంగా నేను ఇక్కడ ఈ ఏరియా మ్యాక్సిమంలో చాలా మనం డబ్బులు రిలీజ్ చేసినాం. రోడ్లు ఇట్లాంటి ప్లేస్లు వేయాలని నేను చెప్పిన
వేస్తలేరు సారు, ఎన్నిసార్లు
లేరు కాబట్టి నేనే ప్రత్యక్షంగా చూస్తే నాకు తెలుస్తుంది అనే ఆలోచనతో నేను వచ్చిన. ఓకేనా? ఈ ఏరియాకి ఇండ్లు లేని వాళ్ళు పేదవాళ్ళకి ఇల్లు ఇస్తా. ఓకేనా?
పింఛని సార్, కొత్త వాళ్ళకు పింఛని
పెన్షన్ అయితే సరే గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అంటే ఎప్పుడు స్టార్ట్ చేస్తే అప్పటి నుంచి పెన్షన్ వస్తుంది. ఓకేనా?
ఇల్లు.
నా ఒక్కరికి మీ
ఇల్లు రాలేదు నాకు.
ఇల్లు ఇస్తా.
రేవంత్ సార్ ఇల్లు వస్తానన్న మరి ఇప్పుడు దీనికి ఇస్తే మంచిగా ఉండు.
సార్, విషయం విషయం అలా బాధ ఏంటంటే దీనికి ఆ బిల్లు ఇస్తే ఎక్కువ.
జన్నారం మరియు పొన్కం పొన్కల్లో మార్నింగ్ వాక్ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. ఈ మార్నింగ్ వాక్లో అనేక రకాల సమస్యలను గుర్తించడం అనేది జరిగింది. ముఖ్యంగా నేను ఏ రూట్కి అయితే మార్నింగ్ వాక్ చేశానో ఆ రూట్లో డ్రైనేజ్ వ్యవస్థ బాగులేకపోవడం, అంటే పిచ్చి మొక్కలు అంటే చాలా సంవత్సరాల క్రితం కట్టిన చిన్న చిన్న నాలుగు ఉండడంతో పాటు అదేవిధంగా చాలా చోట్ల సీసీ రోడ్లు లేవు. నేను పొన్కల్ కావచ్చు, జన్నారం కావచ్చు, ఓల్డ్ పొన్కల్ కావచ్చు, ప్రతి వాడవాడని కూడా తిరిగి అన్నీ కూడా ప్రత్యక్షంగా చూసుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా కొంతమంది పేదవాళ్ళకి ఇళ్ళని కూడా గుర్తించడం అనేది జరిగింది. నిజంగా అట్లాంటి పేదవాళ్ళకు కూడా మనం ఇప్పుడు త్వరలోనే మనం ఇవ్వ ఇల్లు ఇవ్వబోతున్నాం. ఎందుకంటే ఇల్లు లేని పేదవాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. అదేవిధంగా చాలా ఇళ్ళ పై నుంచి కరెంట్ వెళ్తుంది. అదేవిధంగా పాత ఐరన్ పోల్స్ ఉన్నాయి. అదేవిధంగా మేము జన్నారం ఏరియాలో వెళ్ళినాం. ఆ ఏరియాలో అయితే అసలు సీసీ రోడ్లే లేవు. ఆ ఏదైతే జన్నారం ఆ ఏరియాలో మొత్తం కూడా నూతనంగా సీసీ రోడ్లు వేస్తాం. అదేవిధంగా కరెంట్ పోల్స్ కూడా లేనటువంటి పరిస్థితి. కాబట్టి నేను ప్రత్యక్షంగా ఈరోజు జన్నారం టౌన్లో తిరిగి చూసేస్తే చాలా రకాలుగా అనేక రకమైన సమస్యలు ఉన్నాయి. నేను ఇంతకుముందు అనేక సార్లు అనేక ప్రాంతాల్లో నిధులు శాంక్షన్ చేసినప్పటికీ ఇంకా చాలా మినిమం ఇంత లేదని కూడా ఇప్పుడు జన్నారం నేను తిరిగిన ఏరియా అంతా కూడా మొత్తం కలిపితే రెండు నుంచి మూడు కోట్ల వరకు ఇంకా డబ్బులు అవసరం ఉన్నది. అది నూటికి నూరు శాతం నెక్స్ట్ ఇమీడియట్లీ, ఒకవేళ ఇప్పుడే ఇమీడియట్లీ శాంక్షన్ అయితే ఇప్పుడు ఇప్పుడే శాంక్షన్కి నేను ప్రపోజల్ పంపిస్తే వాళ్ళు ఎస్టిమేట్ చేసిన తర్వాత, లేకపోతే ఫర్దర్గా నెక్స్ట్ ఫేజ్లో ఏదైతే మనం సీసీ రోడ్లు వేసే కార్యక్రమం ఉంటుందో ఆ పీరియడ్లో ఈ రోడ్ అన్ని కూడా నూటికి నూరు శాతం అన్ని కూడా సీసీ రోడ్ వెళ్ళే బాధ్యత నాది. అదేవిధంగా ఇక్కడ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో దీనికి టౌన్కి సంబంధించిన మెయిన్ రోడ్డు మనం అక్కడ నుంచి మొదలుకుంటే మినిమం ఒక రెండు రెండు మూడు కిలోమీటర్ల వరకు లాస్ట్ పోలీస్ స్టేషన్ వరకు కూడా మనము ఇక్కడ సుమారు ఇరవై మూడు నుంచి ముప్పై కోట్ల వరకు మనం ప్రపోజల్స్ పెట్టినాం. అది రోడ్డు వేయడం కోసం, అంటే రోడ్డు విస్తరణ చేసి మధ్యలో కరెంట్ పోల్స్ పెట్టడం కావచ్చు, దాంతోపాటు రెండు వైపులా నాళీలు కావచ్చు, దానికి సంబంధించిన ప్రపోజల్ ఆల్రెడీ మనం సీఎం నోటీస్ తీసుకెళ్ళి మేము అన్ని కూడా ఎస్టిమేట్ చేసి పంపించినాం. ఒకవేళ అది కూడా తొందరలోనే శాంక్షన్ అయ్యేది అది కూడా అయిపోతుంది. దాంతోపాటు పెద్ద కెనాల్ అంటే ఊరికి వాటర్ రాకుండా బయట నుంచి కెనాల్ వెళ్ళడానికి దగ్గర దాన్ని కూడా బాగా పెద్ద పెద్ద అమౌంట్ అవుతుంది. అది కూడా మనం ప్రపోజల్ పెట్టడం అనేది జరిగింది. కాబట్టి జన్నారం అనేది పొనుకలు అనేది చాలా విస్తారంగా ఉంది. వాస్తవంగా ఇల్లు అనేవి ఒక చోట లేవు. అంటే ఏరియా మధ్య దూరం దూరం ఇల్లు ఉండడం, అదేవిధంగా చాలా చోట్ల రోడ్ లేకపోవడం. వాస్తవంగా పొనకల కంటే జన్నారం ఏరియా అనేది కూడా చాలా బ్యాక్వర్డ్ ఏరియా ఉంది. చాలా ప్రత్యక్షంగా చూస్తే ఆ ప్రాంతం అంతా కూడా ఎక్కడ కూడా అసలు అసలు రోడ్లు లేనటువంటి పరిస్థితి. కాబట్టి ఆ ప్రాంతంలో నేను గతంలో తిరిగి ఎలక్షన్లు తిరిగే క్రమంలో ఎక్కడెక్కడైతే మెయిన్ రోడ్లు ఉన్నాయో వాస్తవంగా గాంధీనగర్ నుంచి పోతే అటు లాస్ట్ వరకు పోవడానికి అసలు రోడ్లే లేకుండా, అప్పుడు పాత జన్నారం జీపీ ఏరియా కావచ్చు, అదంతా కూడా ఎలాంటి రోడ్లు లేకుండా ఆ ఏరియాలో సుమారు ముప్పై నుంచి నలభై లక్షల వరకు మనం రోడ్లు శాంక్షన్ చేసుకునే అన్ని ఆ ఏరియా అంతా కూడా మనం రోడ్లు వేసినాం. కాబట్టి మిగతాది కూడా ఇంకా మిగతా వాడకట్లలో ఎక్కడెక్కడైతే రోడ్లు అవసరం ఉందో వాటన్నిటి కూడా రోడ్లు వేస్తాం, కరెంట్ స్తంభాలు వేస్తాం, డ్రైనేజ్ కట్టేస్తాం. అదేవిధంగా ఇల్లు లేని పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, నేను చూ చూసిన వాళ్ళే కాకుండా చూడని వాళ్ళు కూడా ఇంకా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా మరి ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా త్వరలోనే చేపడతామని, అదేవిధంగా మిగతా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు నేను కోరుకునేది ఒకటే, మీరు కూడా మీ మీ వాడకట్లలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాకుండా మిగతా ఇంకెవరైనా రిప్రజెంటేటివ్స్, సంఘ బాధ్యులు కావచ్చు, ఇంకెవరైనా సరే ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో వారి నా దృష్టికి తీసుకొస్తే వాటి అన్నిటి కూడా పరిష్కారం చేసే బాధ్యత నాది. కానీ నా వరకే రాకపోతే ఆ సమస్య నాకు తెలియదు, నేను పరిష్కరించలేకపోతా. కాబట్టి మీరు సమస్యలు నా దృష్టికి తీసుకురండి, ఆ సమస్యలను పరిష్కారం చేసే బాధ్యత నాదని ఈ సందర్భంగా నేను మాటిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.